IPL 2024లో సిక్సర్ల మోత మోగిపోతుంది. కనీవినీ ఎరుగని రీతిలో అత్యధిక స్కోర్లు నమోదవుతున్నాయి ఈ ఐపీఎల్ సీజన్లో. బౌలర్ల మీద బ్యాటర్లు విరుచుకుపడుతున్నారు కూడా. అయితే ఈ సీజన్లో జరిగిన మొదటి 35 మ్యాచ్ల్లో 200 పరుగులు ఏకంగా 15 సార్లు దాటిందంటే బ్యాటర్ల విధ్వంసం, బౌలర్లపై ఆధిపత్యం ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. వీటన్నిటి మధ్య క్రికెట్ లెజెండ్ సునీల్ గవాస్కర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. బౌలర్లపై ప్రతికూల ప్రభావం పడుతుందని బీసీసీఐ ఇప్పటికైనా తాను చెప్పిన విషయాన్ని అమలు చేయాలని సునీల్ గవాస్కర్ అన్నాడు. ఐపీఎల్ 2024 సీజన్లో సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు బ్యాటింగ్ లైనప్తో దుమ్ము రేపుతుంది. 15 సార్లు 200 స్కోర్లు దాటితే అందులో 3 సార్లు ఎస్ఆర్హెచ్వే ఉన్నాయి. అయితే శనివారం జరిగిన మ్యాచ్లో కూడా SRH జట్టు విధ్వంసం కొనసాగింది. ఒకానొక దశలో ఢిల్లీ క్యాపిటల్స్పై SRH 300 పరుగులు చేస్తుందేమో అని అందరూ అనుకున్నారు. చివరికి 20 ఓవర్లలో 266 పరుగులు మాత్రమే చేసింది. దీంతో బీసీసీఐకి ఒక కీలక సూచన చేశాడు టీమిండియా మాజీ క్రికెటర్ సునీల్ గవాస్కర్. బౌండరీ రోప్స్ను కాస్త వెనక్కి జరపాలని సూచించాడు అతడు. బౌండరీ రోప్స్ను కాస్త వెనక్కి జరపాలి. అదేవిధంగా చిన్న మైదానాల్లో ఇలా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందని అన్నాడు. అడ్వర్టైజింగ్ బోర్డులు రోప్స్కి మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది కదా అని దాన్ని తగ్గించాలని సునీల్ గవాస్కర్ చెప్పుకొచ్చాడు.